Hi friends, welcome back to our channel. So ఈ బుక్ చూసారు కదా, అమ్మ డైరీలో కొన్ని పేజీలు ravi mantri రాశారనమాట. తెలుగులో ఒక బుక్ ఇంత పాపులర్ అవ్వడం అంటే చా అది కూడా తక్కువ టైంలో పాపులర్ అవ్వడం అంటే చాలా పెద్ద విషయమే. సో ఇక్కడ ఏ సోషల్ మీడియాలో అయినా ఈ బుక్ గురించి ఇప్పుడు డిస్కషన్ అయితే నడుస్తుందనమాట. Amazon లో కూడా పెద్ద మొత్తంలో సేల్స్ అయితే జరిగాయంట. సో ఎలా ఉంది బుక్ అనేది నేనైతే తీసుకున్నాను. అయితే నేను లేట్గా తీసుకుని ఉంటాను, చాలామంది ఇప్పటికే చదివేసి ఉంటారు. చదివిన వాళ్ళు ఒక లైక్ చేసుకోండి, అట్లనే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. చదివిన వాళ్ళు తెప్పించుకొని చదవండి. అండ్ Amazon లో ఇది ఇప్పుడు మీషోలో కూడా దొరుకుతుంది ఈ book. So Amazon Indian prime సేల్లో కూడా ఉంది. చాలా బెస్ట్ సెల్లర్ బుక్గా కూడా ఉందన్నమాట. మీకు ఈజీగానే దొరుకుతుంది. సో ఇదంతా నావెల్ అనమాట, చదవాలి. ప్రతి ఒక్కరు దానికి కనెక్ట్ అయిపోయారని చెప్తున్నారు. ఇన్స్టాగ్రామ్ తన సోషల్ మీడియా కంటెంట్ కంటెంటర్ అనమాట ravi mantri. సో మీరు ravi mantri అని సెర్చ్ చేస్తే ఈజీగా దొరుకుతారు. సో అక్కడ అందరు కామెంట్స్ చేస్తున్నారు, చాలా బాగుంది బుక్ అయితే. సో చదివిన వాళ్ళకి కనెక్ట్ అయిపోయారనమాట బాగా. సో ఇప్పుడు నేను చదవాలి ఎప్పుడో వీలు చూసుకొని. సో అవి అజో పబ్లికేషన్స్ అనమాట. ఇవే కాకుండా మిగతా బుక్స్ కూడా పబ్లికేషన్స్ ఉన్నాయి. సో ఏవి మీకు నచ్చితే అవి తీసుకొని చదవండి. సో లాస్ట్ చివరి పేజీలు తన ఇంటర్వ్యూ అనమాట. సో అక్కడ తన అనుభవాలను చెప్పాడు ఈ బుక్ గురించి. సో నేను చదివిన తర్వాత మళ్ళీ ఇంకొక రివ్యూ అయితే చేద్దాము, ఓకేనా? Thank you, thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఖచ్చితంగా యాక్టివేట్ చేసుకోండి. Thank you.